Hi, welcome back to RuhiTara Arts. పచ్చి పసుపు చేయగా మిగిలిన పసుపు కొమ్ములు ఇవి. వీటితో పసుపు ఎలా చేయాలో చూద్దాం. గిన్నెలో నీళ్లు పోసి పసుపు దుంపలు వేసి ఉడకనివ్వాలి. వీటిని ఒక 20 మినిట్స్ పాటు ఉడికించాలి. ఈ పసుపు దుంపలు ఉడికిన తర్వాత వాటర్ తీసేయాలి. అందుకు వీటిని నేను జాలీ గిన్నెలో వేసుకుంటున్నాను. ఇవి చల్లారిన తర్వాత వీటిని కట్ చేసి ఎండబెట్టుకోవాలి. కలర్ చాలా బాగుంది. పసుపు కొమ్మలు తక్కువ ఉన్నాయి కదా, అందుకు పసుపు కూడా చాలా తక్కువే వస్తుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఎండలో పెట్టుకోవాలి. బాగా ఎండిపోయాయి. ఇవి కలర్ కూడా చేంజ్ అయ్యాయి. నాకు 3 డేస్ పట్టింది ఇవి ఎండడానికి. వీటిని మిక్సీ పట్టుకుంటే పసుపు రెడీ అవుతుంది. ఇదిగోండి, పసుపు కొంచెమే వచ్చింది.